Praise the Lord. ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభములు తెలియజేస్తూ ఉన్నాం. మా ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి ప్రతిరోజు కూడా వాక్యం వింటూ మరి వాక్యాన్ని అనుసరిస్తున్న నా ప్రియ సహోదరులు సహోదరులారా, మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈ సమయంలో దేవుని ప్రజలారా, కొంతమంది ప్రార్థన అవసరాలు కోరారు. అన్న వెంకటేశ్వరరావు అన్న, ప్రభు చిత్తానుసారంగా మీరు సేవ చేయాలని మేము కోరుతున్నాం. మీ కొరకు మేము తప్పక ప్రార్థన చేస్తాం. మీరు చక్కగా సేవ చేయాలని, ఆయన కాడిని మీ మీద ఉంచుకోవాలని మేము మనస్ఫూర్తిగా కోరుతూ ఉన్నాం. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని యొక్క మహాదయను బట్టి, దేవుని యొక్క మహాకృపను బట్టి చక్కగా వివాహము, రిసెప్షన్ రెండు అయిపోయినాయి. కాబట్టి ఆ బిడ్డల యొక్క క్షేమం కొరకు ప్రార్థించండి. ఇంకా వివాహం చేసుకోబోయే వారి కొరకు ప్రార్థన చేస్తూ వద్దాం. అలాంటి ప్రార్థన అవసరతలు ఏమైనా పంపించండి. అంత మాత్రమే కాదు, తమ్ముడు హానోక్ కూడా చాలామంది మన వాళ్ళకు కూడా డిఎస్సి వచ్చింది కాబట్టి వారు తమ్ముడు విజయవాడలో జాయిన్ అవుతాడు. అట్లు ఈ విషయాలన్నిటి కొరకు మీ ప్రార్థనలో జ్ఞాపకం చేస్తూ చివరిలో నేను వీరి కొరకు ప్రార్థన చేస్తాను. వీరి కొరకు నేను ప్రార్థన చేస్తాను. రండి, దినవృత్తాంతములు మొదటి గ్రంథం 22వ అధ్యాయం, 22వ అధ్యాయం 16వ వచనం, 16వ వచనం. నీవు పని పూనుకొనుము, యెహోవా నీకు తోడుగా ఉండునుగాక. నువ్వు పని పూనుకొనుము, యెహోవా నీకు తోడుగా. సొలొమోను చాలా చిన్న వయసు కలిగిన వాడు, లేత వయసు కలిగిన వాడు. కాబట్టి ఇప్పుడు తన తండ్రి చెప్తున్నాడు, దావీదు గారు చెప్తున్నారు, అయినా సొలొమోను నువ్వు పని పూనుకో, దేవుడు నీకు తోడుగా ఉంటాడు. ఈ పని కొరకై అనగా ఏ పనిది? ఏ పని? దేవుని మందిర సేవ అంటే, క్షమించండి, దేవుని మందిరం నిర్మించడం, దేవుని మందిరాన్ని కట్టడం. దాని కొరకు దావీదు చేయవలసిందంతా చేశాడు. నిజంగా ఒక పెద్ద ఆయన సేవకుడు చెప్తుంటే విన్నాను, ఇక 110 లారీల బంగారు సిద్ధపరిచారంట దావీదు గారు. అర్థమవుతుందా? అక్కడ బహు స్పష్టంగా రాస్తుంది 22వ అధ్యాయం 14వ వచనం. ఇదిగో నిన్న కష్టస్థితిలో ప్రయాసపడి యెహోవా మందిరం కొరకు 2 లక్షల మనుగుల బంగారమును, 2 లక్షల మనుగుల బంగారమును, అర్థమైందా? 10 కోట్ల మనుగుల వెండిని, తోచ శక్యము కానంత విస్తారమైన ఇత్తడిని, ఇనుమును సమకూర్చి ఉన్నాను. అంటే ఒక పెద్ద ఆయన సేవకుడు చెప్తూ 110 లారీల బంగారట. కనీసం ఒక చిన్న పోగివ్వాలన్న మనం ఆలోచన చేస్తాం. దావీదు సమర్పణ ఎంత గొప్పదో చూడండి, ఎంత గొప్ప సమర్పణ కదా. 110 లారీల బంగారు దేవుని కొరకు సిద్ధపరిచాడంటే కొంచెం మన లెక్కల ప్రకారం వేసుకుంటే అంత రావచ్చు అనేది పెద్దల ఆలోచన. మనం గూగుల్లో సెర్చ్ చేసినా కానీ మనకు తెలుస్తుంది అనమాట. కాబట్టి దేవుని పని కొరకై, దేవుని యొక్క పని కొరకై వారు ఎంత ప్రయాసపడ్డారు, అర్థమైందా? కాబట్టి కావలసినంత సిద్ధపరిచారు దేవుని పని నిమిత్తమై. కాబట్టి దేవుని పని నిమిత్తమై వాళ్ళు కావలసినంత సిద్ధపరిచారు. కాబట్టి మనం కూడా ఈ మాటలు వింటున్న ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి మీ మీ ప్రాంతాల్లో మందిరాలు కట్టబడుతూ ఉంటే మీరు కూడా దావీదు లాంటి సమర్పణ కలిగిన వారై ఉండాలి. ఎందుకంటే అది దేవుని పని కనుక మీరు ఆ పని కొరకై ఎంత సమర్పించినా తక్కువే. దేవుని పని విషయమై మీకు దేవుడు ప్రేరేపణిచ్చినప్పుడు అననీయ సప్పీరాల వలె దాచుకోవద్దు. అర్థమైందా? సాధ్యమైనంత వరకు ఆ సమర్పణ ఇవ్వడానికి ప్రయత్నం చేయండి, సమర్పించుకోవడానికి ప్రయత్నం చేస్తురండి. కాబట్టి ఇక్కడ దావీదు గారు చెప్తున్నారు, నాయన లెక్కలేనంత బంగారు, వెండి, ఇత్తడి, ఇనుము నీకున్నవి, కాబట్టి నువ్వు పని పూనుకొనుము, యెహోవా నీకు తోడుగా. కాబట్టి కావలసిన ఇప్పుడు ఏం చేయాలంటే పని పూనుకోవాలి, దేవుడు తోడుగా ఉంటాడు. దావీదు అన్ని సిద్ధపరిచాడు, ఇప్పుడు పని పూనుకోవాలి. పని ఎవరు చేయాలంటే సొలొమోను చేయాలి. ఎందుకంటే దావీదును దేవుడు వద్దన్నాడు. ఈ పని ఎంత ఉన్నతమైందో బాగా చక్క లేఖనాల్లో ఉన్నాయి. రండి, దినవృత్తాంతములు మొదటి గ్రంథం 28వ అధ్యాయం, 28వ అధ్యాయం. ఈ పని ఎంత శ్రేష్టమైందో మనం తెలుసుకోవాలి. ఈ భూమి మీద ఎన్నో రకాల పనులు మనం చేస్తూ ఉన్నాం. ఈ పని చాలా ఆశీర్వాదకరమైంది దేవుని బిడ్డలారా. 28వ అధ్యాయము 10వ వచనం, పరిశుద్ధ స్థలముగా ఉండుటకు ఒక మందిరమును కట్టుటకై యెహోవా నిన్ను కోరుకున్న సంగతి మనసునకు తెచ్చుకొని ధైర్యం వహించి పని జరిగింపుము. అర్థమైందా? మరలా చెప్తున్నాడు, పదే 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 చెప్తున్నాడు. నువ్వు చిన్నోడు అనుకుంటావేమో, అర్థమైందా?
ధైర్యం వహించి పరిశుద్ధ స్థలముగా ఉంటకు ఒక మందిరాన్ని కట్టడానికి నిన్ను ఏర్పాటు చేసుకున్నాను. 29వ అధ్యాయం, 29వ అధ్యాయము మొదటి వచనం. తర్వాత రాజైన దావీదు సర్వ సమాజముతో ఇలాగ సెలవిచ్చెను, దేవుడు కోరుకున్న నా కుమారుడైన సొలొమోను ఇంకను లేత ప్రాయం గల బాలుడై ఉన్నాడు. కట్టబో ఆలయం మనుషునికి కాదు, దేవుడైన యెహోవాకే గనుక ఈ పని బహు గొప్పది. ఈ మాట అండర్లైన్ చేసుకున్న అందరూ కూడా, ఈ పని బహు గొప్పది. ఈ భూమి మీద ఉన్నటువంటి ఎన్నో రకాల వృత్తులు ఉన్నాయి, పనులు ఉన్నాయి, మంచి మంచి అఫీషియల్గా ఉన్నటువంటి జాబ్స్ ఉన్నాయి. అయితే పరిశుద్ధాత్మ దేవుడు ఇలా రాయించాడు, ఈ పని మిక్కిలి, నెహెమ్యా గ్రంథంలో ఏముంటుందంటే మిక్కిలి గొప్పదని ఉంటుంది. ఇక్కడేమో ఈ పని బహు గొప్పది. కాబట్టి ఈ పనిని దేవుడు సొలొమోనుకి ఇవ్వాలని దేవుడు ఇష్టపడ్డాడు, కోరుకున్నాడు. 5వ వచనంలో ఉంటుంది, 28వ అధ్యాయం 5వ వచనంలో ఏమని ఉంటుందంటే, నా కుమారులందరిలో సొలొమోనును కోరుకొని, అంటే అందరిలో దావీదుకున్న బిడలందరిలో సొలొమోనును దేవుడు కోరుకుంటూ వచ్చాడు. ఆయన పని చేయుట కొరకై, అది పరిశుద్ధ స్థలములో దేవుని మందిరాన్ని కట్టుడు కొరకై దేవుడు సొలొమోను కోరుకున్నాడు. ఇశ్రాయేలు మీద రాజుగా ఉండటానికి దావీదును కోరుకున్న దేవుడు ఇశ్రాయేలీలకు దేవుని మందిరాన్ని కట్టడానికి మాత్రం సొలొమోను కోరుకున్నాడు. ప్రియ దేవుని ప్రజలారా, ఇంకా పదే పదే చెప్తున్నాడు చూడండి. దినవృత్తాంతాల మొదటి గ్రంథం 28వ అధ్యాయం, 28వ అధ్యాయం అంటే దేవుడు నీ చేత ఆ పని జరిగించ పదే పదే మాట్లాడతాడు, గుర్తుపెట్టుకోండి. 20 వచనం, మరియు దావీదు తన కుమారుడైన సొలొమోనుతో చెప్పినదేమనగా, నువ్వు బలం పొంది ధైర్యము తెచ్చుకొని ఈ పని పూనుకొనుము. ఎన్నిసార్లు చెప్తున్నాడు చూడండి. కాబట్టి కొన్నిసార్లు పని చేయక ఆగిపోతూ ఉంటాం. బబులోను నుంచి వచ్చినటువంటి జెరుబ్బాబెలు, యెహోషువలు కూడా వచ్చి 2 సంవత్సరాలు మందిరం కట్టకుండా ఆగిపోయారు. మంచి మంచి సరమ్ము వేసిన ఇల్లు కట్టుకొని అక్కడే ఉంటున్నారు. దేవుని పని ఆగిపోయింది. దేవుని పరిచర్య చాలాసార్లు మన సహవాసంలో కూడా దేవుని మందిర పని విషయంలో కొంత దేవుడు చూసుకుంటాలని వదిలేస్తున్నాం. కాబట్టి దేవుని పని విషయంలో మనందరము దేవునికి లెక్క అప్పగించాలి. అర్థమైందా? మనందరం కూడా దేవునికి ఏం చేయాలి? లెక్క అప్పగించాలి.
కాబట్టి దేవుని పని చాలా శ్రేష్టమైంది దేవుని ప్రజలారా. ఆ పని కొరకై దావీదు ఎలాంటి వాడంటే చాలా మక్కువ కలిగిన వాడు దేవుడు అంటే. ఆడుంది చూడండి, దేవుని మందిరం అంటే చాలా మక్కువ ఆయనకి. 29వ అధ్యాయము 3వ వచనంలో, మరి నా దేవుని మందిరం మీద నాకు కలిగిన మక్కువ చేత ఆయనకు చాలా ఇష్టమైంది ఏంటంటే మందిరం. నీకేదా ఇష్టం అంటే నాకు దేవుని మందిరం అంటాడు దావీదు. ఆ మందిరం గురించి చాలా విషయాలు రాశాడు కీర్తనలో, చాలా విషయాలు. అర్థమైందా? నేను యెహోవా యొద్ద ఒక వరం అడుగుతాను, అదేంటంటే ఆయన సన్నిధిలో ఉంటాను, నా జీవితకాలం అంతా దేవుని సన్నిధిలో ఉంటాను. అర్థమైందా? ఒలీవ చెట్టు వలె ఆయన మందిరంలో ఉంటాను. ఇట్లా దేవుని మందిరాన్ని ఎంతో ప్రేమించిన వాడు, మక్కువ కలిగిన వాడు. తన కుమారుడికి పదే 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 చెప్తున్నాడు, పదే పదే అదే అదే చెప్తున్నాడు అంటే అర్థం ఏంటంటే అతడు ఆ పని చేయాలి అని అర్థం. కాబట్టి ఈ సమయంలో మరి మీరు ఏదైనా ఈ భౌతిక సంబంధమైనటువంటి పనులలో వెళ్ళాలనుకుంటున్నారా? ప్రభువు తన మాటలు అప్పుడప్పుడు చెప్తూ ఉంటాడు, ఇవి చేయండి. మీరు ఏదైనా వృత్తులు, ఏదైనా ఒక చాలామంది అడుగుతున్నారు, అన్న ఫలానా పని చేయాలనుకుంటున్నాం, ప్రార్థన చే దేవుడు సమాధానం ఇస్తే చేయండి. దేవుని పని కూడా చేయాలనుకుంటున్నాం, ప్రభు సమాధానం ఇస్తే చేయండి. మిమ్మల్ని పదే పదే దేవుడు ప్రేరేపిస్తూ ఉంటాడు, చెప్తూ ఉంటాడు, వెనుకంజ వేయొద్దు. ఇప్పుడు సొలొమోనుకు తండ్రి చెప్తున్నాడు, ఆ తండ్రికి దేవుడు చెప్పాడు. కాబట్టి కొన్నిసార్లు సేవకులు మనకు చెప్తూ ఉంటారు, కొన్నిసార్లు పెద్దలు మనకు చెప్తూ ఉంటారు, నాయనా ఈ పని చేయండి, ఈ పని చేయండి, ఈ వ్యాపారం చేసుకోండి, లేకపోతే ఈ దేవుని పనిలో ముందుకెళ్ళండి అని మనకు చెప్తూ ఉంటారు. అప్పుడు ఏం చేయకూడదు? నిర్లక్ష్యం చేయకూడదు, జాగ్రత్త పడాలి. ప్రేమైన వాళ్ళారా, జాగ్రత్త పడదాం. ఈ సమయంలో దేవుని పని చేయుట కొరకై ప్రభు మనల్ని కోరుకుంటూ ఉన్నాడు. ఈ పని చాలా గొప్పది, ఈ భూమి మీద అత్యున్నతమైంది. మరి ఆ పని చేయడానికి, ఈ పని చేయడానికి సిద్ధమేనా? పని పూనుకుందామా? నెహెమ్యా తన ఉద్యోగాన్ని వదిలిపెట్టి వచ్చాడు. దానియేలు తన జీవితాన్ని అర్పించుకున్నాడు ఆ పని కొరకు. అర్థమైందా? మోషే ఐగుప్తు యొక్క పాపభోగాన్ని వదిలిపెట్టి రాజకుమారుడు అనిపించుకోవడానికి ఇష్టం లేక అంత స్థాయి నుండి వచ్చేసాడు ఆయన పని చేయడానికి. దేవుని ప్రజలతో శ్రమ అనిపించడం మేలని చెప్పగలిగాడు. అర్థమైందా? పౌలు గారు పానార్పణంగా పోయబడ్డాడు. బతుకుట క్రీస్తు, చావైతే లాభమన్నాడు. దేవుని పని కొరకు అరిగిపోయారు, నలిగిపోయారు. మరి మనం మందిరాలు పోయి చక్కని ఏసీలో కూర్చొని బైబిల్ పట్టుకుని రెండు మాటలు చదివితే అయిపోయింది, దేవుని పని అయిపోయిందా, చేసేసినామా?
అందుకే ప్రభు అన్నాడు, నువ్వు నాకు ఇచ్చిన పని నేను సంపూర్తి చేసి ఉన్నానన్నాడు. అర్థమైందా? నువ్వు నా చేటుకు నువ్వు నాకు ఇచ్చిన పని నేను సంపూర్ణం చేసి ఉన్నానన్నాడు. మరి మనకిచ్చిన పని మనం సంపూర్ణం చేశామా? ప్రభు మనకి ఏ పని ఇచ్చాడు? ఎందుకంటే పగులున్నంత వరకు పని చేయాలి. రాత్రి వస్తుంది, అప్పుడు ఎవడు పని చేయలేడు. భయంకరమైన శోధనలు రాబోతున్నాయి, అప్పుడు నువ్వు నేను ఏం పని చేయలేం. పగలున్నంత వరకే ఈ భూమి మీద, అనగా దేవుడు తన కృపనించేంత వరకు నువ్వు చేయగలవు. వయసు పైబడిన చేయలేవు. అర్థమైందా? వయసు పైబడ్డ చేయలేవు. అదే సమయంలో సమస్యలు భయంకరంగా వస్తున్నాయి, మతోన్మాదులు పెరిగిపోతున్నారు. ఇంక నువ్వేం చేస్తావు? ఏమి చేయలేం. దేవుని ప్రజలారా, దేవుడు మనకిచ్చిన ఈ గొప్ప ఆయుష్లోనే ఆయన ప్రేరేపణ కొలది మనం చక్కగా దేవుని పని చేయడం నేర్చుకోవాలి. ఆయన పని తుదముట్టించుటే నాకు ఆహారం అన్నాడు. అర్థమైందా? యోహాను సువార్త 4వ అధ్యాయం 4వ అధ్యాయము 34వ వచనం చదువుతున్నాను. యేసు వారిని చూచి నన్ను పంపిన వాని చిత్తం నెరవేర్చుటయు ఆయన పని తుదముట్టించుటయు నాకు ఆహారమై ఉన్నది. మరి ఆయన నీకు ఏ పని ఇచ్చాడు అర్థమైందా? ఆ పనిని మనం తుదముట్టించాలి. ధైర్యంగా ఉండు, పని పూనుకో, ప్రభు నీకు సహాయం చేస్తాడు. ఆ పని కొరకే తన ప్రాణం ఇచ్చిన ప్రభు నీకు తోడుగా ఉన్నాడు. ఆయన తోడుగా ఉన్నాడు, నీకు సహాయం చేస్తాడు. రండి ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధమైన తండ్రి, కృపగలిగిన దేవ స్తోత్రాలు. ఇంతవరకు మా అందరితో మీరు మాట్లాడినందుకే స్తుతిస్తున్నాం. అవును తండ్రి, ఈ పని బహు గొప్పది, మిక్కిలి గొప్పది, శ్రేష్టమైనది. ఈ పని కొరకు ఎంతోమంది తమ ప్రాణాలు అర్పించారు, అపోస్తలులు సైతం కూడా. నాయన నీ సువార్త పని నిమిత్తమై మరి నన్ను ఎవరికి ఏ పని ఇస్తావు ఆ పని, మందిర సేవ కొంతమంది, సువార్త సేవ కొంతమంది, ఆయన ప్రభు హతసాక్షులుగా కొంతమంది, రకరకాలుగా. మరి కొంతమంది జీవనాధారణ విషయంలో కన్ఫ్యూజ్ అవుతూ ఉన్నారు. మరి మీరు కనికరించండి. మరి వారికి ఏ పని అయితే శ్రేష్టమైందో ఆ పనిని ప్రభు వారికి మీరు దయచేయమని ప్రార్థన చేస్తున్నా. మా ప్రియ సహోదరుడు మరి వెంకటేశ్వరరావు కొరకు వందనాలు. మరి సేవ కొరకై మీ దాసుని మీరు బలపరచమని ప్రార్థన చేస్తున్నాం. మీరు కనికరించండి, సాయం చేయండి. ఈ విధంగా ఓ తండ్రి కనికరించండి. ఈ విధంగా మా ప్రియ బిడ్డలందరి కొరకై మీ సన్నిధిలో వేడుకుంటూ నా తండ్రి హానోకు బ్రదర్ కూడా విజయవాడలో జ్ఞాపకం చేసుకునండి. తనకు నా తండ్రి జాబ్ విషయంలో కనికరించారు. సోదరు రూతు, తన భర్త ప్రసాద్ గారు, ఆ కుటుంబాన్ని కూడా ఆదరించండి. మీరు సహాయపడవలసిందిగా ప్రార్థన చేస్తున్నాం. గొప్ప దేవ, మీకు ఎంతో వందనాలు. ఈ విధంగా ప్రార్థనా అవసరాలు కొన్ని ప్రియులందరినీ కూడా మీరు దీవించుము. మీ కృపలో మీ దయలో ఆయన వర్ధిల్ల చేయవలసిందిగా ప్రార్థన చేస్తూ అందరినీ కూడా ఆదరించమని, ఈ పరిచయను కూడా దీవించమని, గతంలో ప్రార్థనా అవసరాలు కోరిన వారిని కూడా దీవించమని యేసునామమున ప్రార్థించాలి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.